హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో ఒక మంచి హెల్దీ cake recipe చూపిస్తున్నానండి. మైదా పిండి కానీ పంచదార కానీ లేకుండా హెల్దీగా బెల్లంతో గోధుమ పిండితో చేసే cake చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా అలాగే చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. మనము దీంట్లో డ్రై ఫ్రూట్స్ కూడా వేస్తాం కాబట్టి చాలా హెల్దీ, పిల్లలకు కూడా ఎంతో ఇష్టమైన ఈ కేక్ని డెఫినెట్గా ఇలా ట్రై చేసి పెట్టండి, హెల్దీగా తినేసేయచ్చు. అలాగే క్రిస్మస్ న్యూ ఇయర్ వస్తుంది కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. మరి దీని ప్రిపరేషన్ కోసం ముందుగా ఒక ప్లేట్ తీసుకొని దానిపైన ఒక జల్లెడ పెట్టుకోవాలి. మనం పిండి జల్లించుకుంటాం చూడండి, ఆ జల్లెడ పెట్టుకోవాలి, సన్నగా ఉండాలన్నమాట. దాంట్లోకి గోధుమ పిండితో చేస్తున్నాం కాబట్టి నేను ఇక్కడ ఈ కప్పుతో ఒకటిన్నర కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నాను. నేను ఇక్కడ ఆశీర్వాద్ గోధుమ పిండి తీసుకుంటున్నానండి, మీరు ఏ బ్రాండ్ అయినా తీసుకోవచ్చు. గోధుమ పిండిని దీంట్లోకి వేసుకున్నాక ఇంకొకటి మీరు ఏదైనా ఒక కప్పుతో కరెక్ట్గా మెజర్ చేసుకోండి, అన్నీ దాంతోనే తీసుకోండి. నేను చూపించే క్వాంటిటీని ఎక్కువ తక్కువ అన్నీ సేమ్ వేసేసుకుంటే సరిపోతుంది. అలాగే ఒక టీ స్పూన్ బేకింగ్ పౌడర్, ఒక పావు టీ స్పూన్ బేకింగ్ సోడా వేసుకొని పిండిని జల్లించుకోవాలి. ఇంకోటి, మనం ఇక్కడ గోధుమ పిండితో హెల్దీగా చేసుకుంటున్నాం కాబట్టి గోధుమ పిండిని రెండుసార్లు జల్లించుకోవాలి. ఒక్కసారి జల్లించుకుంటే సరిపోదండి, మైదా పిండిలాగా స్మూత్గా ఉండదు కాబట్టి ఈ గోధుమ పిండిని రెండుసార్లు జల్లించుకోవాలి. మనకు గోధుమ పిండిలో కొంచెం డస్ట్ ఉంటుంది పైన కాబట్టి ఖచ్చితంగా రెండుసార్లు జల్లించుకోవాలి. చూడండి ఇలా ఉంటుంది. ఇప్పుడు రెండుసార్లు జల్లించుకున్నాం కదా, ఈ పిండిని నీట్గా ఒక దగ్గరికి చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇలా పక్కన పెట్టుకొని నెక్స్ట్ మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి మనం ఇక్కడ బెల్లంతో చేస్తున్నాం కాబట్టి నేను ఇక్కడ ముప్పావు కప్పు బెల్లం తీసుకుంటున్నానండి. దానిపైన రెండు టేబుల్ స్పూన్లు వేసుకున్నాను. ముప్పావు కప్పు పైన రెండు టేబుల్ స్పూన్లు. మీరు ఇదే ప్లేస్లో పంచదారతో అయినా చేసుకోవచ్చు. హెల్తీగా చేసుకుంటున్నాం కాబట్టి నేను బెల్లం తీసుకున్నాను. అలాగే అరకప్పు పెరుగు. పెరుగు అయితే కమ్మగా ఉండాలండి, పుల్లగా అస్సలు ఉండొద్దు. మూడు టేబుల్ స్పూన్ల రిఫైన్డ్ ఆయిల్, ఏ ఫ్లేవర్ లేని ఆయిల్ కూడా వేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి కొద్దిగా వెనీలా ఎసెన్స్ వేసుకోవాలి. ఫ్లేవర్ కోసం కొంచెం వేసుకుంటే సరిపోతుంది, లేదంటే మీరు ఇలాచి దంచి వేసుకున్నా పర్వాలేదు. కొద్దిగా ఉప్పు వేసేసుకొని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నేను ఇక్కడ గ్రైండ్ చేశాక చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా వస్తుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న దీన్ని డైరెక్ట్గా వేసుకోకుండా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దానిపైన ఇలా స్టెయినర్ పెట్టుకోవాలి. స్టెయినర్ పెట్టుకొని దీన్ని ఈ విధంగా వడగట్టుకోవాలి. ఎందుకంటే మనం బెల్లం వేసుకున్నాము, బెల్లంలో కొంచెం డస్ట్ ఉంటుంది కాబట్టి ఇలా వడగట్టుకోవాలి. నాకైతే ఇక్కడ బెల్లంలో ఏం డస్ట్ అనేది లేదు, కానీ ఖచ్చితంగా ఇలా వడగట్టుకోవాలి. ఇలా వడగట్టుకున్న దాంట్లోకి మనం జల్లించి పెట్టుకున్న గోధుమ పిండి ఉంది కదా, అది వేసేసుకోవాలి.
పిల్లలు ఎప్పుడు cake అడిగినా వెంటనే గోధుమ పిండి బెల్లం అనేది ఇంట్లో ఎలాగో ఉంటుంది కదా, అలాంటప్పుడు చాలా సింపుల్గా ఇలా చేసి పెట్టండి. ఇప్పుడు నెక్స్ట్ దీంట్లోకి నేను ఇక్కడ బాదాం, కాజు, పిస్తాని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకున్నానండి. ఆ పౌడర్ని ఒక రెండు టీ స్పూన్లు వేసుకుంటున్నాను. మీరు కావాలంటే కొంచెం పెద్దగా వేసుకోవచ్చు, కానీ మనకు కేకులో పెద్దగా తగులుతూ ఉంటే తినలేము కాబట్టి నేను ఇలా కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసి వేసుకుంటున్నాను. వీటన్నిటిని ఒకే డైరెక్షన్లో వీడియోలో చూపిస్తున్నట్టు విస్కర్తో కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నప్పుడు మన కన్సిస్టెన్సీని బట్టి ఇక్కడ మనము పాలు యాడ్ చేసుకోవాలండి. ముందుగానే పాలు యాడ్ చేయొద్దు. మనకు cake కన్సిస్టెన్సీ రావడం కోసం మనకి ఎన్ని పాలైతే పడతాయో అన్ని వేసుకోవాలి. అవి కూడా కాచి చల్లార్చిన పాలే వేసుకోవాలి, పచ్చి పాలు కాదు. కాచి చల్లార్చిన పాలను ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ మన కన్సిస్టెన్సీని బట్టి పాలను యాడ్ చేసుకోవాలి. నాకైతే ఇక్కడ పావు కప్పు పాలు పట్టినాయండి. ఇలా విస్కర్తో ఉండలేమి లేకుండా నీట్గా కలుపుకున్నాక తర్వాత ప్యాచులతో ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలండి. ఇలా మొత్తం కలుపుకొని మీరు కన్సిస్టెన్సీని చూసుకొని పాలు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు పర్ఫెక్ట్గా ఉంది, మనకు సరిపోతుంది అనమాట. ఇప్పుడు cake బ్యాటర్ రెడీ అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ మనం ఇక్కడ కేక్ని బేక్ చేసుకోవడం కోసం నేను cake బౌల్ ఉంది కాబట్టి తీసుకుంటున్నాను. మీ దగ్గర ఇలా అల్యూమినియం బగోని కూడా ఉంటుంది కదండి, అదైనా చేసుకోవచ్చు, స్టీల్ బౌల్లో అయినా చేసుకోవచ్చు. ఆయిల్ అప్లై చేసేసి ఇలా కొంచెం పిండిని డస్టింగ్ చేసుకుంటే సరిపోతుంది. మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ అయినా వేసుకోవచ్చు. నెక్స్ట్ దీంట్లోకి మనం రెడీ చేసి పెట్టుకున్న బ్యాటర్ని కంప్లీట్గా వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్నాక దీన్ని ఒక రెండు మూడు సార్లు ఈ విధంగా ట్యాప్ చేసుకోవాలి. ఇలా ట్యాప్ చేసుకున్నాక నేను దీనిపైన డ్రై ఫ్రూట్స్ని కొంచెం పెద్దగా కట్ చేసుకున్నానండి. ఇలా వేసుకుంటున్నాను. మీరు కావాలి అంటే కొంచెం చిన్నగా అయినా వేసుకోవచ్చు. ఇలా పెద్దగా వేసుకుంటేనే మనకు డ్రై ఫ్రూట్స్ cake అనేది కలర్ఫుల్గా యమ్మీగా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇలా కంప్లీట్గా వేసుకున్నాక బ్యాటర్ రెడీ అయిపోయిందిగా, దాన్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ స్టవ్ పైన ఇది బేక్ చేసుకోవడం కోసం ఒక పెద్ద బగోని పెట్టుకొని దాంట్లోకి ఒక స్టాండ్ పెట్టుకున్నాను. మూత పెట్టేసి దీన్ని ప్రీ హీట్ చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు బాగా హీట్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, పొగలు వస్తున్నాయి కదా, బాగా వేడిగా అయింది. ఇప్పుడు దీంట్లోకి cake బ్యాటర్ ఉన్న బౌల్ పెట్టేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మధ్యలో పెట్టుకోవాలండి, ఎటు కార్నర్కి కాకుండా మధ్యలో పెట్టేసుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ముప్పై నుంచి నలభై నిమిషాల పాటు బేక్ చేసుకోవాలి. ముందు పది నిమిషాలు పదిహేను నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని తర్వాత లో టు మీడియంకి అడ్జస్ట్ చేసుకొని ముప్పై నుంచి నలభై నిమిషాల పాటు బేక్ చేసుకోవాలి. నేను ఇక్కడ ముప్పై ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. కరెక్ట్గా ముప్పై ఐదు నిమిషాలకు మనకు cake ఒకసారి చూసుకోవాలి. ముప్పై నిమిషాల తర్వాత చూసుకుంటూ ఉండాలండి. ఇలా ఒక నైఫ్తో గుచ్చి చూస్తే అంటుకోకుండా వచ్చింది అంటే cake అనేది పర్ఫెక్ట్గా బేక్ అయినట్టు. రెడీ అయింది కదా మన cake. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ గిన్నెని బయటకు తీసేసుకుందాం. చూడండి, ఇలా బయటకు తీసుకున్నాక వెంటనే తీయొద్దు, దీనిపైన ఒక క్లాత్ వేసేసుకోవాలి. కేక్ను అలానే వదిలేయకుండా ఇలా కే పైన క్లాత్ వేసేసుకొని ఒక పూర్తిగా చల్లారే వరకు ఒక ఇరవై నిమిషాలన్నా పడుతుంది. పక్కన పెట్టేసుకొని ఇరవై నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, cake అనేది కంప్లీట్గా చల్లారిపోయింది. చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా, డ్రై ఫ్రూట్స్తో చాలా బాగుంటుంది. చాక్తో ఇలా సైడ్లు కట్ చేసేసుకొని డిమోల్ చేసుకుంటే మన cake అనేది ఈజీగా వచ్చేస్తుంది.
గోధుమ పిండి బెల్లంతో చేసుకున్న హెల్తీ cake ఎవరైనా ఈజీగా చేయగలుగుతారండి. నేను చూపించిన పర్ఫెక్ట్ మెథడ్తో చేశారంటే ఈసారి మీరు కూడా చేయ చేస్తారు ఇంట్లో. క్రిస్మస్ అలాగే న్యూ ఇయర్ వస్తుంది కదా, ఇంట్లోనే హెల్తీగా ఇలా చేసి పెట్టండి, బయట కొనే పని లేకుండా పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా. ఇది మూడు నుంచి నాలుగు రోజుల వరకు ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టకుండా ఒక బాక్స్లో పెట్టేసుకున్నారనుకోండి మూడు నుంచి నాలుగు రోజుల వరకు ఉంటుంది, అస్సలు పాడవదు. పిల్లలైతే ఎప్పుడు కావాలంటే అప్పుడు అడుగుతారు కదా cake. చాలా సింపుల్గా ఎలా అయిపోయింది చూసారు కదా. డెఫినెట్గా ఈసారి మీ ఇంట్లో ట్రై చేయండి. చూడండి ఎంత స్పాంజీగా వచ్చిందో cake, చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినాలా అని ఉంది కదా. ఇంకెందుకండి ఆలస్యం, వెంటనే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టడం మర్చిపోకండి. అలాగే నచ్చిందా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.